బీఆర్ఎస్ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరూ అధికార కాంగ్రెస్ పార్టీలో చేరరని మాజీ మంత్రి Karimnagar MLA Gangula Kamalakar అన్నారు. బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతారనే ప్రచార నేపథ్యంలో ఆయన స్పందించారు. ఆయన హైదరాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ తమ పార్టీ నుంచి ఎవరూ కూడా కాంగ్రెస్లోకి వెళ్లే ప్రసక్తి లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచే బీఆర్ఎస్కు వచ్చే పరిస్థితి కనిపిస్తోందన్నారు. తాము గేట్లు తెరిస్తే కనుక చాలా మంది కాంగ్రెస్ నేతలు తమ పార్టీలోకి వస్తారని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ పార్టీ కనుక తమ పార్టీ నుంచి ఒకరిని తీసుకువెళ్తే ఆ పార్టీ నుంచి మా పార్టీలోకి పది మంది వస్తారని చెప్పారు. బీఆర్ఎస్ను సంస్థాగతంగా మరింత బలోపేతం చేసే అంశంపై పార్టీలో చర్చించినట్లు తెలిపారు.
మా అభ్యర్థి వినోద్ కుమార్ గారు, మా క్యాడర్ మొత్తం కూడా ఈసారి కసిగా పనిచేస్తుంది. కేసీఆర్ గారు సీఎం లేకపోతే ఈ నెల రోజులలో తెలంగాణ ప్రజల యొక్క బాధలు కనబడుతున్నాయి. అలాగే వినోద్ కుమార్ గారు ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నప్పుడు ఈ Karimnagar పార్లమెంట్లో ఉన్న అభివృద్ధి చూసిండ్రు. ఐదు సంవత్సరాలు ఎంపీగా వినోద్ కుమార్ గారు లేకపోవడం వలన అభివృద్ధి మొత్తం కుంటుపడ్డది. కేంద్రం నుంచి వచ్చే ఒక్క రూపాయి కూడా నిధులు రాలేకపోయినాయి. కాబట్టి ఒక నెల లోపలనే కేసీఆర్ గారు లేని సీఎంను ప్రజలు ఎట్లయితే ఊహించుకుంటలేరో ఐదు సంవత్సరాలు వినోద్ కుమార్ లేకపోవడం వల్ల సీఎం అధించుకుంటే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో వినోద్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతో మేము గెలిపించుకుంటామని చెప్పేసి ఆల్మోస్ట్ ఆల్ శపథం చేసినట్టు చేయించారు. ఎందుకంటే ఇది మాకు బండి సంజయ్ ఇప్పుడు ఎంపీ గెలిస్తే మాకు నష్టం జరిగింది తప్ప కానీ లాభం జరగలేదు. అదే వినోద్ కుమార్ ఉన్నప్పుడు మాకు లాభం జరిగింది కాబట్టి మా లాభం కోసమైనా ఎట్టి పరిస్థితుల్లో మా గ్రామ అభివృద్ధి కోసమైనా మేము వినోద్ కుమార్ గారు గెలిపించుకుంటామని చెప్పేసి కరాఖండిగా చెప్పడం జరిగింది. మాకు మొన్న అంత గాలిలో కూడా కాంగ్రెస్ పార్టీ కొన్ని గెలుచుకున్నది, అయినా కూడా మొత్తాన్ని ఓట్ల పరిస్థితిని చూస్తే ఈ లోక్సభ ఎన్నికలలో మాకు ఐదు వేల ఆరు వందల ఓట్లు కాంగ్రెస్ పార్టీ కన్నా ఎక్కువ ఉన్నాయి. సో మూడో స్థానంలో బీజేపీ ఓటింగ్ బ్యాంక్ ఉన్నది. అందుకే అందుకే ఐదు వేల ఆరు వందలు దీన్ని పెంచుకుంటాం, మాకు మినిమం లక్ష ఓట్లతో గెలుస్తామని చెప్పేసి ఆ ధైర్యంతో ఆ కమిట్మెంట్ తోటి ఈరోజు పార్టీ మొత్తం కూడా ముక్తకంఠంగా చెప్పడం జరిగింది. కాబట్టి తప్పక హండ్రెడ్ వందకు వంద శాతం మేము మళ్ళీ వినోద్ కుమార్ గారిని గెలిపిస్తామని చెప్పేసి అందులో భాగంగా మేము ముగ్గురం ఎమ్మెల్యేలం ఒక్కొక్క కాన్స్టిట్యున్సీని మాకు పక్క కూడా వేరే కాన్స్టిట్యున్సీ తీసుకోవడం జరుగుతుంది. మా కాన్స్టిట్యున్సీలో లీడింగ్తో పాటు వేరే కాన్స్టిట్యున్సీ ఆ పక్క కాన్స్టిట్యున్సీగా మేము ఇన్ఛార్జ్ తీసుకొని అద్భుతంగా మేము గెలిపించుకుందామని చెప్పడం జరిగింది. ఎందుకంటే దీని తర్వాత వచ్చేది స్థానిక సంస్థలు కాబట్టి డెఫినెట్గా ఎంపీ వినోద్ కుమార్ గారు గెలవడము మాకు అవసరం అని చెప్పి చెప్పడం జరిగింది. తొమ్మిదో తారీఖు నాడు ప్రమాణ ఏడో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేస్తాం, తొమ్మిదో తారీఖు నుంచే అమలు చేస్తాం ఆరు గ్యారెంటీలు అన్నది మీరా మేమా? రైతు బంధు ఇంతవరకు పల్లె, రుణమాఫీ ఏమన్నారు, తొందరతో కట్టండి మా ప్రభుత్వం వస్తుంది, వెళ్ళిపోయి మళ్ళీ రుణం తీసుకుని రెండు లక్షల రూపాయలు అంటే మీ మీద నమ్మకంతో రెండు లక్షల రుణం తీసుకున్నారు. తొమ్మిది వాయే, ఈ రోజు నాలుగు అయిపోయాయి.